మన వాళ్ళే, మన కుటుంబ సభ్యులే అడిగారు, బాబా అదో చిన్న సైజు ప్రసంగము, నేను తర్వాత చెప్తాలే, స్టేజ్ మీద చెప్తాను, రికార్డెడ్గా ఉంటుంది, ఇది చాలా విలువైన పాఠము. నాకు 18 సంవత్సరాలు ఉన్నప్పుడు దేవుడు నాకు నేర్పించిన పాఠం అని నేను చెప్పానన్నమాట. గర్వము అనేదానికి ఆత్మగౌరవం అనేదానికి, గర్వము అనేదానికి ఆత్మగౌరవం అనే దానికి ఉండే డిఫరెన్స్ చాలా సున్నితమైనది. ఆ రెండింటిని విభజించే డివైడింగ్ లైన్ చాలా సన్నటి విభజన రేఖ. దాదాపు ఇదే అది, అదే ఇది అని కన్ఫ్యూజ్ అయిపోతాం మనం. ఆత్మగౌరవం అంటే తన్ను తాను గౌరవించుకోవడము. ఆత్మగౌరవం అంటే తన్ను తాను గౌరవించుకోవడం. ఆత్మహత్య అంటే తన్ను తాను చంపుకోవడం కదా. ఆత్మనింద అంటే తన్ను తాను నిందించుకోవడం. ఆత్మస్థుతి అంటే తన్ను తాను పొగడుకోవటం. అట్లా ఆత్మగౌరవం అంటే తన్ను తాను గౌరవించుకోవడం. Self respect, English correct word అది. ప్రైడ్ అనేది వేరు, గర్వం అనేది ప్రైడ్, ఈగో. అది ఇది సమానమా అంటే కానే కాదు, చాలా డిఫరెన్స్. కానీ దానిని ఆ రెండింటిని విభజించే రేఖ చాలా సన్నటి రేఖ ఉంటుంది, కనిపించదు. అదే ఇదేమో, ఇదే అది, అంతా ఒకటేనేమో అనిపిస్తుంది. డిఫరెన్స్ ఏమిటో నాకు 18 ఏళ్ళు ఉన్నప్పుడు, నా వయస్సు 18 ఏళ్ళప్పుడు యేసయ్య నాకు నేర్పాడు. నేను ఆత్మాభిమానం గల వ్యక్తిని, ఆత్మగౌరవం గల వ్యక్తిని. నన్ను చాలామంది గర్విష్ఠోడు అనేవాళ్ళు. రంజిత్ ఓఫీరు బాగా గర్వం అండి, ఎవరిని లెక్క చేయడు, గర్వం అని అంటే చాలా గాయపడేవాడిని నేను. నేను ఎందుకు ఇలాగా ఈ పేరు పొందుకుంటున్నాను? నేను తగ్గించుకోవాలి తగ్గించుకోవాలి అంటారు. తగ్గించుకోవాలంటే అంటే అవతలోళ్ళు తప్పు చేస్తున్నా ఒప్పనాలనా? అవతలోళ్ళు 2 2 4 కాదు 6 అన్నా సరే రైట్ అనాలనా? అవతలోళ్ళు కాకి నల్లగా కాదు తెల్లగా ఉంది అన్నా సరే అవుననాలనా? అదా తగ్గింపు? అప్పుడైతే మంచోడిని అంటారు. అంకుల్ మీరు చెప్పింది తప్పు, కాకి తెల్లగా లేదు నల్లగా ఉంది కదా అంటే గర్వం అంటున్నారు. నేను రైట్ మాట్లాడుతున్నాను, నన్నేమో గర్విష్టోడని ముద్ర వేస్తున్నారు.
అని చాలా బాధపడేవాడిని. చాలా సున్నిత మనస్కుణ్ణి. వందలాది రాత్రులు, వందలాది సందర్భాలు దిండులో మొహం పెట్టుకొని వెక్కి వెక్కి ఏడ్చేవాడిని. అంత బలహీన మనస్కుండి నేను. ఆడపిల్లలే నయం, నేను అంత బలహీనుణ్ణి, సున్నిత మనస్కుణ్ణి ఏడ్చేవాడిని. నన్ను ఇలాగ అంటున్నారు ఏంటి, గర్వం గర్వం అంటున్నారు, నన్ను దుష్టునిగా దుర్మార్గునిగా చూస్తున్నారు అని ఏడ్చేవాడిని. కొంతమంది అయితే వీడిలో ఏదో వేరే స్పిరిట్ ఉందిరా, వీడు మామూలు మనిషి కాదు, some other spirit is there, ఏంటి అసలు ఆ ముఖం చూడు, ఏంటి అసలు వాడు వేరే లోకం మనిషిలాగా మాట్లాడతాడు, వాడిని చూస్తే భయం వేస్తుంది అని ఇట్లాగా మాట్లాడుకున్నా. నేను వినేటట్టే, నాకు వినబడేటట్టే మాట్లాడేవాడు. చాలా ఏడ్చేవాడిని. నేను చేసిన తప్పే ఉంది, 2 2 4 అండి, 4 తప్ప మీరు ఏదన్నా తప్పే. 2 2 4, 4 కాదు నువ్వు 3 అన్నా తప్పే, 5 అన్నా తప్పే, 7 అన్నా తప్పే, ఇంకెన్నైనా తప్పే. 2 2 4 అవుతుంది కానీ ఇంకేం అవ్వదు అని చెప్తే, పెద్దలకు ఎదురు చెప్తావా అంటే, పెద్దలు ముందు సత్యానికి ఎదురు చెప్తున్నారు కదా. ఎక్కాల పుస్తకానికి పెద్దలు అడ్డంగా ఉల్టా మాట్లాడుతున్నారు. పెద్దోడైతే వాడు ఏం చెప్తే అది కరెక్టా? అలా కాదండి అని వినయంగా చెప్పినా తప్పేనా? ఈ క్రైసిస్లో నేను నలిగిపోతూ నలిగిపోతూ రోట్లో పచ్చడి నూరినట్టు నన్ను మెత్తగా ఈ సమాజం నూరింది నన్ను. చాలా మరి దుఃఖంతో, బాధతో, ఆయాసంతో, వేదనతో నేను పెరిగాను. 18 ఏళ్ల వయసు ఉన్నప్పుడు దేవుణ్ణి అడిగాను, యేసయ్యా నువ్వు నాకు నిజం చెప్పు, నీవే నా తీర్పరివి, నేను గర్విష్ఠినా? మనుషులు ఏమనేది నాకు అవసరం లేదు, మనుషులు ఏమనుకునేది నాకు అక్కర్లేదయ్యా, నువ్వేమనుకుంటున్నావు? నేను గర్విష్ఠున్నా? అలాగైతే నేను మార్చుకుంటా, నాకు అక్కర్లేదు నాయన, నాకేమో కిరీటాలు వస్తున్నాయి, నా పద్ధతి మార్చుకుంటా, ఇంకా ఎవరిని దేనికి ప్రశ్నించను, గర్విష్ఠ అనే పేరు నాకు అక్కర్లేదు. ఎలా ఉంటే మంచోడని లోకం అంటుందో అలాగే ఉంటా. తప్పు జరిగితే జరగని, ఒప్పు జరిగితే జరగని, నాకెందుకు? ఈ లోకం నాదా? లోకం నేను సృష్టించానా? నేను పరిపాలిస్తున్నానా? నా కోసం నేను చేశానా? లోకం కాదుగా. ఏదన్నా నాశనం కానీ నేను ఎందుకు దిద్దుబాటు చేయాలి? ఒకటి తప్పే మాట్లాడని, తప్పని నేను ఎందుకు చెప్పాలా? చెప్పి మళ్ళీ నేను ద్వేషించబడాలా? ఎందుకు నాకు?
నీ దృష్టిలో నేను ఎవరిని అని నేను ప్రభువుని అడిగాను. అప్పుడు నాకు 18 సంవత్సరాలు, కొత్తగా ECILలో నేను జాబ్కు ఎక్కాను అన్నమాట. అప్పుడు యేసయ్య ఒక మధురమైన అద్భుతమైన పాఠం నాకు నేర్పించాడు. నాకెవ్వరూ చెప్పలేదు, ఎవ్వరూ చెప్పలేదు. ఆనాటికి ఈనాటికి నేను ఏ గ్రంథంలో కూడా ఇది చదవలేదు. ఎక్కడైనా ఉంటే ఉండొచ్చు, నేనైతే చదవలే. డైరెక్ట్గా నాకు దేవుడే యేసు ప్రభు వారే చెప్పారు. ఆత్మగౌరవం అంటే ఆత్మగౌరవం కలిగిన వ్యక్తి తన్ను తాను గౌరవించుకుంటాడు. గర్విష్టి కూడా తన్ను తాను గౌరవించుకుంటాడు. గర్విష్టి కూడా తన్ను తాను ఘనపరుచుకుంటాడు. ఆత్మగౌరవం కలిగిన వ్యక్తి కూడా తన్ను తాను ఘనపరుచుకుంటాడు. ఇద్దరూ కూడా తన్ను తాను ఘనపరుచుకుంటారు. కనుక ఆ రెండు సమానమేనేమో అని భ్రమ కలుగుతుంది. కానీ రెండవ స్టెప్లో చూస్తే గర్విష్టి తన్ను తాను మాత్రమే ఘనపరుచుకుంటాడు, ఇంకా మిగతా అందరూ నాకంటే తక్కువ అనుకుంటాడు. అది గర్వం. ఆత్మగౌరవం కలిగిన వాడు ఏం చేస్తాడంటే, నేను చాలా గొప్పవాడిని అనుకుంటాడు, నా ఎదుట ఉన్నవాడు కూడా ఏం తక్కువోడు కాదనుకుంటాడు. తన్ను తాను గౌరవించుకున్న ప్రకారం ఎదుటివాడిని కూడా ఘనపరచడానికి ఇష్టపడేవాడు ఆత్మాభిమాని. తన్ను హెచ్చించుకుంటాడు, అలాగే ఎదుటివాడిని కూడా హెచ్చిస్తాడు. అందులో వాడికి మనస్సుకు నెమ్మది దొరుకుతుంది. ఆ మనస్తత్వం పేరే ఆత్మగౌరవం. గనక నా కుమారుడా, నీలో గర్వము లేదు, ఆత్మగౌరవం ఉంది. నీవు నిన్ను నీవు గౌరవంగా చూసుకుంటావు. నీ ఎదుట ఉన్న వాడి కులం ఏది, జాతి ఏది, వాడికి ఉన్నటువంటి స్టేటస్ ఏది చూడకుండా అందరినీ ఘనపరుస్తావు చూడు, అది నా లక్షణం అని చెప్పాడు యేసయ్య. అది నా లక్షణం. విశ్వాన్ని పరిపాలించే రాజాధిరాజును నేను భూమి మీదకి వచ్చినప్పుడు కుష్ఠరోగులను ముట్టుకున్నాను, వేశ్యలు వాళ్ళను అమ్మా అని నోరు తెరిచి పిలిచాను, కలిసి కూర్చొని భోంచేశాను. పాపి అయిన మనుష్యుడు అని అందరూ ఈసడించుకుంటే జక్క ఇంట్లోకి పోయి వాడింట్లో భోంచేశాను. పరిసయ్యులు, సుంకరులు, పాపులు అందరితో కలిసి భోంచేశాను. మళ్ళీ నన్నేమైనంటే నేను ఒప్పుకోలే.
నా యందు ఏ పాపం ఉన్నది, ఎందుకు నన్ను కొడతారు, ఎందుకు చంపుతారు అని నేనేమై ఉన్నానో నేను బాహాటంగా ప్రకటించుకున్నాను. అనవసరమైన తగ్గింపు అక్కర్లే. నేను దేవుని కుమారుణ్ణి, అదే చెప్పుకుంటా. నేను పరిశుద్ధుణ్ణి కనుక అదే చెప్పుకుంటాను. నేను బలి పశువుగా వచ్చాను, అదే చెప్పుకుంటా. వాళ్ళు నన్ను తక్కువ చేసి మాట్లాడితే నేను ఒప్పుకోను, కానీ నేను కూడా వాడిని తక్కువ చేయను. ఇంకా నాకంటే హెచ్చించాను, నేనే కాళ్ళు కడిగాను కదా. ఆత్మగౌరవం అంటే అది. నిన్ను నీవు గౌరవించుకుంటూ ఎదుటివాడిని కూడా గౌరవించటము. ఇది చాలా గొప్ప సుగుణము అని దేవుడు చెప్పాడు. చాలా గొప్ప పరిమళము అని నాకు దేవుడు చెప్పాడు. ఆయన చెప్పిన శబ్దాలే మీకు చెప్తున్నా మళ్ళీ నేను. ఆత్మగౌరవం చాలా గొప్ప సుగుణము, చాలా గొప్ప పరిమళం అన్నాడు యేసయ్య మాట. ఇది నేను విన్న మాట. నీలో ఆత్మగౌరవం ఉండి ఎదుటి వాళ్లను కూడా నీకంటే ఎక్కువ ఘనపరిచే సుగుణం ఉంటే మల్లెపూల పరిమళం, సంపెంగ పూల పరిమళం లాగా నీలో నుండి అద్భుతమైన ఘమఘమలాడే పరిమళం సమాజంలో వ్యాపిస్తుంది. అప్పుడు ఏం జరుగుతుందంటే నీవు ఒక లీడర్ అయిపోతావు. ఎందుకు? నీలో స్టేజ్ ఫియర్ ఉండదు. ఎందుకంటే అరే నేనేం తక్కువ అనుకుంటావు, స్టేజ్ ఫియర్ ఉండదు. అట్ the same time ఇతరులను కూడా నువ్వు లీడర్స్ను చేయగలుగుతావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. A self respecting man can become a leader and make some more leaders. అర్థమైందా? నాకంటే ఎవడు ఎక్కువేం కాదు, నేను ఏం మామూలు కాదు అనే నమ్మకంతో నువ్వు నాయకుడు అవుతావు. ఎదుటి వాడిని కూడా గౌరవిస్తావు కదా, అప్పుడు వాళ్ళను కూడా నువ్వు నాయకులుగా చేయగలుగుతావు. ఈ ఆత్మగౌరవం అనే సుగుణం మనలో ఉంటే యంగ్ లయన్స్ను, కొదమ సింహాలను, సత్యాన్వేషణ కొరకైన అంకిత భావం కలిగిన సైనికుల వంటి కొదమ సింహాలను అనేక లక్షల మందిని మనం తయారు చేయగలుగుతాం. Let us be self respecting and respecting others more than we respect ourselves. నిన్ను వలే నీ పొరుగువాణ్ణి అనే ఒక్క మాటలోనే మొత్తం ప్రసంగాలన్నీ ఇమిడి ఉన్నవి. దేవుని స్తోత్రం కలుగును గాక. నిన్ను ఎలాగ గౌరవించుకుంటావో అలాగే ఎదుటివాడిని గౌరవించాలి. నిన్ను ఎలాగ ప్రేమించుకుంటావో ఎదుటివాడిని కూడా నువ్వు ప్రేమించుకోవాలి. అంటే ముందు నిన్ను నీవైతే ప్రేమించాలిగా.
ఇప్పుడు నిన్ను వలే నీ పొరుగు వాడిని ప్రేమించంటే ముందు నిన్ను నీవైతే ప్రేమించాలిగా, నిన్ను నీవైతే గౌరవించుకోవాలి కదా. ఆ తర్వాత అదే లెవెల్లో ఎదుటి వాడిని కూడా చూడు. అప్పుడు సమాజమంతా పరిమళంతో నిండిపోతుంది. ఎవ్వరూ అవమానించబడరు, అందరూ గౌరవించబడతారు, అందరిలోని టాలెంట్స్ అన్నీ బయటకు వచ్చేస్తాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక.